Hello friends, welcome to Paddu's మరో ప్రపంచం. ఈరోజు నేను ఎంతో ఉపయోగకరమైనటువంటి arikelu upma అండి, అరికెలతో ఉప్మా చేస్తున్నాను. ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అరికెల ఉప్మాకి కావలసిన పదార్థాలు: అరికెలు 1 కప్పు, టమాటా 1, ఉల్లిపాయ 1, పచ్చిమిరపకాయలు 2, బీన్స్ 3, బంగాళదుంప 1, జీడిపప్పు, తరిగిన అల్లం హాఫ్ ముక్క, తరిగిన క్యారెట్ 1 కప్పు, కరివేపాకు 1 రెమ్మ, ఎండుమిరపకాయలు 2, పోపు గింజలు 1 టేబుల్ స్పూన్, వేరుశనగ పప్పు, ఉప్పు రుచికి తగినంత, నూనె తగినంత, నీళ్లు 3 కప్పులు. ముందుగా ఒక గిన్నెలో 1 కప్పు అరికెలను తీసుకోవాలి. అరికెలను 3 సార్లు బాగా కడగాలి. తీసుకున్న కూరగాయలను కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇతర చిరుధాన్యాల కన్నా ఇందులో డైటరీ ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ప్రెషర్ కుక్కర్లో నూనె పోసి పోపు గింజలు, ఎండుమిరపకాయలు, వేరుశనగ పప్పు వేసి 1 నిమిషం వేగనివ్వాలి. జీడిపప్పు, తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, కరివేపాకు, తరిగి పెట్టిన బీన్స్, అలాగే బంగాళాదుంపలు, తరిగి పెట్టుకున్న క్యారెట్ తురుము, తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి 3 నిమిషాలు బాగా వేగనివ్వాలి. 3 కప్పులు నీళ్లు తీసుకోవాలి. నీళ్ళల్లో రుచికి తగినంత ఉప్పు కూడా వేయాలి. కడిగి పెట్టుకున్న అరికెలను వేయాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఈ ప్రెషర్ కుక్కర్ 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేడిపోయిన తర్వాత మూత తీసి చట్నీతో కానీ సాంబార్తో కానీ వేడి వేడిగా తింటే చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా చాలా సింపుల్ అండి. అరికెల్లో అధిక ప్రోటీన్ శాతము, తక్కువ కొవ్వు, అలాగే అత్యధిక పీచు పదార్థం అనేది ఉంటుంది. ఇవి చాలా సులువుగా జీర్ణమవుతాయి. ఇందులో లెసిథిన్ అధిక మొత్తంలో ఉండడం వల్ల నాడీ వ్యవస్థ బలోపేతానికి అరికెలు బాగా పనిచేస్తాయి. ఇందులో బి విటమిన్, ముఖ్యంగా నియాసిన్, B6 మరియు ఫోలిక్ ఆమ్లం ఉంటుంది. కాల్షియము, ఐరన్, పొటాషియము, మెగ్నీషియం మరియు జింకులు కూడా ఉంటాయి. అరికెలను రోజు తీసుకోవడం వలన హృదయ సంబంధిత వ్యాధులు, అలాగే ఋతుక్రమం ఆగిపోయిన స్త్రీలు, అధిక రక్తపోటు మరియు అధిక కొలెస్ట్రాల్ స్థాయిలకు చాలా ఉపయోగకరంగా ఈ అరికెలు పనిచేస్తాయి. అరికెలను ఏదో ఒక రూపంలో తీసుకోవడానికి ట్రై చేయండి. నేను చేసిన ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. If you like the video, please do like, share and subscribe. Thank you.